Welcome back to our channel. Friends, government of India కింద పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో పనిచేయడానికి కేవలం 12th class లేదా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో Apply చేసుకునే విధంగా జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 40,000కు పైగానే జీతం పొందొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియోకి జస్ట్ ఒక 100 లైక్లు అయితే చేయండి, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం. మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా డైలీ పొందొచ్చు. ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి అఫీషియల్గా నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి విద్యాశాఖ వారు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాము. సో ఇందులో మనం చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అప్లికేషన్స్ కూడా మీరు ఆన్లైన్ విధానంలో మాత్రమే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం చూస్తే కనుక different different non teaching jobs అయితే ఉన్నాయి. అయితే మనం ఇందులో ముఖ్యంగా ఫోకస్ చేసేది జూనియర్ అసిస్టెంట్ జాబ్స్, అలాగే మనకి సీనియర్ అసిస్టెంట్ అనే జాబ్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా చూసిన తర్వాత మిగతా వివరాలన్నీ కూడా మనం గమనించే ప్రయత్నం అయితే చేద్దాము. సో అన్నీ కూడా మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మనం క్లియర్గా అయితే నోటీస్ చేసుకోవచ్చు. మీకు 40 నుంచి 50 వేలకు పైగానే జీతాలు అయితే ఉంటాయి. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా పర్వాలేదు, ఈ జాబ్స్కి అయితే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా రిక్వైర్మెంట్ లేదు కాబట్టి తప్పకుండా మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక ఈ జాబ్స్కి అయితే అప్లికేషన్స్ పెట్టుకోండి. ముందుగా దీనికి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ అనే జాబ్స్కి మీరు Apply చేసుకోవడానికి చూడండి, ఇక్కడ మనకి సీనియర్ సెకండరీ అంటే ఏంటంటే 10+2 అనమాట. ఎవరైనా పర్వాలేదు. సో ఎవరైతే ఇంటర్ కానీ డిప్లొమా, IT లాంటి క్వాలిఫికేషన్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్కి అయితే Apply చేసుకోవచ్చు. సో దీంతో పాటు మినిమం టైపింగ్ స్పీడ్ వచ్చేసి ఇంగ్లీష్లో 35 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైపింగ్ చేయగలిగే నైపుణ్యం మీకు కావాలి. దాంతోపాటు ఎంఎస్ వర్డ్ ఉంటుంది కదా, సిస్టమ్ని ఆపరేట్ చేయగలిగే నైపుణ్యం, ఎంఎస్ వర్డ్ కానీ స్ప్రెడ్షీట్ కానీ యూజ్ చేయడం మీకు అయితే తెలిసి ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఎటువంటి సర్టిఫికేట్స్ అయితే రిక్వైర్మెంట్ లేదు, అదైతే గమనించాలి. సో ఇక్కడ చూడండి, ఏజ్ వచ్చేసి 18 to 27 వరకు మీకు ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే ఈ జాబ్స్కి Apply చేసుకోండి. అండ్ అలాగే మనకి సీనియర్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి. దీనికి కూడా సేమ్ అంతే 10+2 క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. 10+2 క్వాలిఫికేషన్ ఉండి మీకు దీంట్లో కూడా అంతే 35 వర్డ్స్ పర్ మినిట్ అయితే మీకు టైపింగ్ చేయగలిగే నైపుణ్యం ఉండాలి. అలాగే ఎంఎస్ వర్డ్ వచ్చి ఉండాలి. అలాగే స్ప్రెడ్షీట్ కూడా యూజ్ చేయడం మీకు తెలిసి ఉండాలి. ఏజ్ చూడండి, ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ అయితే కాస్త పెరిగింది, 18 to 33 వరకు మీకు ఇచ్చారు. ఒకవేళ మీకు ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే వీటికి కూడా మీరు ఖచ్చితంగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవే కాకుండా మనం ఇక్కడ చూడొచ్చు టెక్నీషియన్ జాబ్స్ అయితే ఉన్నాయి. దీనికి కూడా సేమ్ అంతే 10+2, కాకపోతే సైన్స్ విభాగంలో మీరు 10+2 చేస్తే 60% మార్కులతో మీరు ఈ జాబ్స్ కూడా Apply చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా Apply చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నా 10+2 ఉన్నా సో ఎవరైనా Apply చేసుకోవచ్చు. లేదంటే డిప్లొమా క్వాలిఫికేషన్ ఉన్నా కూడా 3 years సంబంధించి వాళ్ళు కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు.
18 to 27 వరకు మీకు ఏజ్ ఇచ్చారు. 18 to 27 వరకు మీకు ఏజ్ ఇచ్చారు. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా మీరు ఈ జాబ్స్కి Apply చేసుకోండి. సో దీనికి సెలెక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది, తర్వాత మీకు టైపింగ్ స్కిల్ టెస్ట్ పెట్టి జాబ్ సెలెక్షన్ చేస్తారు. సో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి సిలబస్ని ప్రిపేర్ అయితే సరిపోతుంది. So general awareness, quantitative aptitude, so reasoning, English సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా చదువుకున్నట్లయితే సరిపోతుంది. సో దీనికి సంబంధించి మనకి డీటెయిల్డ్గా ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి అయితే మనకైతే ఇవ్వలేదన్నమాట. మీకు డైరెక్ట్గా ఎగ్జాము అలాగే ఇంటర్వ్యూ అంటే మీకు ఇక్కడ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసేసి సెలక్షన్స్ అనేవి కంప్లీట్ చేస్తారు. కొన్ని జాబ్స్కి మాత్రం ఇంటర్వ్యూ ఉంటుంది, కానీ మనం డిస్కస్ చేసిన పోస్టులకి ఏంటంటే ఇంటర్వ్యూ లేకుండా ఎగ్జామ్తో పాటు మీకు డైరెక్ట్గా సో స్కిల్ టెస్ట్ అనేది నిర్వహించి జాబ్ సెలెక్షన్ చేస్తారు. మరి జాబ్స్కి సంబంధించి అప్లికేషన్ ఫీజు ఎంత? సో అప్లికేషన్ ఫీజు అయితే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1500 ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 750 ఉంటుంది. ఆన్లైన్లో ఫీ పేమెంట్ చేయాలి. ఎలా చేయాలి ఏంటి డీటెయిల్స్ ఇచ్చారు. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. సో ఎలా Apply చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసేసి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటంటే మే 8వ తేదీ వరకు మీకు టైం ఉంది. సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే టైం ఉంటుంది. సో అఫీషియల్ వెబ్సైట్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, మీరైతే ఓపెన్ చేసేసి అప్లికేషన్స్ పెట్టుకోండి. So hard copy of application మీరు ఏం చేయాలంటే చూడండి, duly filled in and signed application form, all relevant documents అన్నీ సెల్ఫ్ అటెస్టేషన్ చేసి పెట్టి, సో ఏదైతే ఫీ ఉంటుందో ఆ ఫీ మొత్తం అంతా కూడా మీరు ఏదైతే స్లిప్ ఉంటుందో ఆ స్లిప్ కూడా మీరు అటాచ్ చేసి, సో మీరు ఏంటంటే ఒక ఎన్వలప్ కవర్ తీసుకొని మొత్తం అన్నీ కూడా లోపల పెట్టి పైన మీరు application for the post of మీరు ఏ పోస్ట్కి Apply చేస్తారో పోస్ట్ నేమ్ అయితే టాప్ సైడ్లో మెన్షన్ చేసి ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ రాసేసి ఇక్కడ కనిపిస్తున్న అడ్రస్కి అయితే డైరెక్ట్గా మీరు స్పీడ్ పోస్ట్ లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీరు పంపించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చాలా సింపుల్గా మీరు అప్లికేషన్స్ కూడా పెట్టుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా Apply చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి గైస్. Thank you.